హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే బాగానే ఉన్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. మాకైతే మైల ఉందని చెప్పిన కదా, 11 డేస్ కంప్లీట్ అయిన రోజు ఈ వీడియో అయితే తీశాను. అయితే ఈరోజు అడకబట్టలు, బొంతలు, ఇంట్లో గిన్నెలు, ఇల్లు కడుక్కోవటం అంతా కూడా పని చేసుకోవాలి. బొంతలు నీళ్ళలో తీయటం నా వల్ల కాదు, ఇంకా అమ్మ వల్ల కూడా కాదు. వాషింగ్ మిషన్లో వేస్తేనేమో చాలా టైం పడుతుంది కదా, అందుకని ఇంకా మా వారైతే హెల్ప్ చేసిండు. అమ్మేమో ఇంకా పొయ్యి మీద అందరికీ కూడా స్నానాలకు నీళ్ళు పెట్టేసింది. ఇక బట్టల పని, గిన్నెల పని మొత్తం కూడా అయిపోయింది. ఇంకా ఆ తర్వాత ఇండ్లు అయితే కడిగేస్తుంది. ఇప్పుడు ఇక మనకు ఫుల్ రెస్ట్ కదా, అందుకని ఇంకా ఏ వర్క్ లేదనమాట. ఏవో చిన్న చిన్న పనులు అయితే చేసుకుంటున్నా. నిజానికి ఎంత రెస్ట్ తీసుకున్నా కానీ రెస్ట్ తీసుకున్న ఫీలింగ్ రావట్లేదు. ఆ పిల్లల వల్లనేమో. రెస్ట్ తీసుకున్నప్పటికీ అలసిపోయినట్టుగా, ఏదో బాగా వర్క్ చేసి అలసిపోయినట్టుగా అనిపిస్తుంది. ఇక మా అత్తమ్మ అయితే పనంతా చేసుకొని పొలం దగ్గరికి కూడా వెళ్ళిపోయింది. ఇంకా ఇంట్లో పనులన్నీ మొత్తం అయిపోగానే మేమైతే స్నానాలు చేసేసినాము. మా నాన్నగాడు అయితే ఉదయమే ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయిండు. నేను, మా చిన్నోడు, అమ్మ ఇంకా ఇంటి దగ్గర అయితే ఉన్నాం. ఇప్పుడే మీషోలో ఆర్డర్ పెట్టుకున్న ఒక పార్సల్ అయితే వచ్చింది. కాసేపు అయిన తర్వాత చూపిస్తాను ఏంటని.
సల్లా పోయొద్దా?
ఇక ఎలాగూ స్నానాలకు వేడి నీళ్ళు అయితే పెట్టింది కదా, పొయ్యి అయితే మండుతుంది. ఇంకా అందుకే కొన్ని రొట్టెలైనా చేసుకుంటానని పిండి అయితే తడుపుతుంది. మొన్న ఒకసారి రొట్టెలు ట్రై చేస్తే రాలేదని చెప్పినా కదా, ఆ నిజానికి పిండి బాగాలేదంట. అమ్మ కూడా అదే అంటుంది, పిండి మంచిగా లేదని. పిండి బాగాలేదు కాబట్టి ఇంకా వాళ్ళైతే ఎలాగోలా కొట్టేస్తారు, కానీ ఇంకా మనకి అంతగా పర్ఫెక్ట్గా రాని మనమేం చేస్తాం. ఒకవేళ పిండి మంచిగా ఉండింటే కనుక ఆ రోజు నాకు వచ్చేవేమో. పిండి బాగాలేనందుకే చాలా కష్టపడాల్సి వచ్చింది, అయినా కూడా రాలేదు. ఈ పిండిలో సజ్జలో ఏవో పట్టించి కలిపితే పిండి అనేది మంచిగా అవుతుందంట. జొన్నలు అయితే చాలా పచ్చగా ఉంటాయి, అందుకే ఇది హైబ్రిడ్ జొన్నలేమో అంటుంది. ఇక నేనైతే పక్కన కూర్చొని చూసుకుంటా కూర్చున్నా. నాకు రొట్టెలు చేయాలంటే చాలా ఇష్టం, కానీ ఎంత కష్టపడ్డా ఒక్కోసారి అస్సలు రాదు. అది పిండి ప్రాబ్లమే. పిండి మంచిగా ఉంటే కనుక నిదానమైనా సరే ఖచ్చితంగా చేసుకోగలుగుతా. ఇంకా అమ్మ రొట్టెలు చేస్తుంటే మా చిన్నోడు ఒక సైడు ఆట పెట్టిండు. ఇంకా నేనేమో రొట్టెలు ఎట్లా చేస్తుంది ఏంది అని చూసుకుంటా కూర్చున్నా. మా పిండి కావాలంట.
ఏం గుండు? నీకు చేయనీకి రాదప్ప? రాదు కదా నీకు అప్ప చేయనీకే. అట్లా చేయాలా? ఇస్తుంది చేతు. ఎట్లా చేస్తావు అప్ప నువ్వు? ఎక్క ఎక్క చేస్తావు?
అట్లా చేస్తావా అప్ప? అమ్మో.
అయినా ఈ జొన్నలు తెచ్చి కూడా చాలా డేస్ అవుతుంది. మేము పోయిన సంక్రాంతి కంటే ముందు తీసుకున్నామేమో, ఇంతవరకు కూడా అయిపోలేదు, అట్లనే ఉన్నాయి. ఇక పట్టించిన పిండి కొంచెమే కానీ జొన్నలు అయితే ఇంకా చాలా ఉన్నాయి. ఇక అమ్మ రొట్టెలు చేసినాక నేను మా చిన్నోడు కూర్చొని రొట్టెలు అయితే తిన్నాము. కనీసం ఒక్క పూటనైనా రొట్టె తినాలి, హెల్త్కి నిజంగా చాలా మంచిది అంటారు కదా. మధ్యాహ్నం అయినా సరే ఎండ వస్తుంది పోతుంది, ఎక్కడ వర్షం పడుతుందో సడన్గా అన్ని బట్టలు తీయాలంటే కష్టం కదా. అందుకే ఆరినవైతే ముందు తీసేస్తున్నాను. ఇవి అత్తమ్మ వాళ్ళవి. అత్తమ్మ పొలం దగ్గరికి వెళ్ళిపోయింది కదా, ఇంకా అందుకే తీయమని చెప్పిపోయింది. వాన ఎట్లా వస్తుందంటే ఒకటేసారి ఫాస్ట్గా వచ్చేస్తుంది. నేను తీసేలోపు సగం తీసేలోపు ఇంకా సగం తడిసిపోతాయి. అందుకే ఆరినవి ముందుగా తీసి పెడతా. ఆ తర్వాత వర్షం పడుతుంది అనుకుంటే అన్ని తీస్తా. ఈ బ్లౌజ్కి నేను మొన్న చెప్పాను కదా, మొన్నటి వీడియోలో అయితే బ్లౌజ్ మొత్తం కంప్లీట్ కాలేదు, అమ్మతో కుట్టించుకోవాలని. ఇంకా అదైతే కుట్టించేసుకుంటున్నాను. దానికి బుగ్గ హ్యాండ్స్ అయితే పెట్టించుకుంటున్నా. అక్కకి మొత్తం కుట్టడానికి ఇంకా వీలు పడలేదంట, అందుకోసమని ఇంకా సగం కుట్టింది, సగం కుట్టలేదు. ఇంకా ఆ సగం అయితే అమ్మతో కుట్టించేసుకుంటున్నాను. నాకైతే అసలు ఓపికగానే లేదండి. అంటే ఎప్పుడెప్పుడు పెయిన్స్ వచ్చేస్తాయా, ఎప్పుడు డెలివరీ అయిపోతుందా అన్నట్టు ఆతృతగా ఉందన్నమాట.
ఇక్కడ
అయితే నేను కొన్ని ఫీడింగ్ కుర్తీస్, నైటీస్ అయితే తీసుకున్నాను, అవైతే మీకు చూపిస్తా. ఇంకా ఒక 2 వస్తువులు అయితే బేబీకి సంబంధించినవి ఉన్నాయి, అవేమో హాస్పిటల్ బ్యాగ్లో అయితే చూపిస్తాను. ఇవన్నీ కూడా అప్పుడోటి అప్పుడోటి అట్లా వచ్చినాయి అన్నమాట, ఒకటేసారి రాలేదు. అన్నీ ఒకేసారి చూపిద్దాం అన్నట్టు చూపించలేదు. కానీ మనకి ఆతృత ఎక్కువ కదా, అందుకోసం ముందుగా నేనైతే విప్పి చూసేసిన. ఇప్పుడు మీకు చూపిస్తా. ఫస్ట్ వచ్చేసి జిప్లెస్ ఫీడింగ్ నైటీ అనమాట. ఇంతకుముందు నేను బ్లూ కలర్లో తీసుకున్నాను కదా, సేమ్ అదే విధంగా ఉంది ఇది కూడా. సేమ్ క్లాత్ మొత్తం సేమే, కాకపోతే డిజైన్ కలర్ వేరంతే. ఈ నైటీస్ అయితే నిజంగా చాలా కంఫర్ట్గా ఉన్నాయి. బయటికి వెళ్ళినప్పుడైనా సరే వేసుకొని వెళ్ళొచ్చు. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది, బేబీకి కూడా కంఫర్ట్గా ఉంటుంది. అంటే పిల్లల్ని ఎత్తుకున్నా సరే వాళ్ళకి కంఫర్ట్గా ఉంటుంది అనమాట, క్లాత్ అనేది సాఫ్ట్గా ఉంటే. ఇంతకు ముందు తీసుకున్నప్పుడు బాగుంది, కాకపోతే కలర్ వేరే తీసుకుంటే బాగుండేది అనుకున్నాను కదా, అందుకని కలర్ అయితే ఇలా తీసుకున్నాను. వైట్ కానీ లేకుంటే నేను తీసుకున్న బ్లూ కలర్ కానీ అలాంటివి తీసుకున్నామంటే కొంచెం గుడ్డి మైల పట్టినట్టుగా కనిపిస్తుంది. ఇలాంటివి ఉన్నాయంటే కనుక ఈ కలర్ చాలా బెస్ట్ అనిపించింది నాకు. బ్లాక్ కలర్ అయినా ఓకే. నేనైతే వీటి లింక్స్ అన్నీ కూడా కమ్యూనిటీ పోస్ట్లో ఇస్తాను, మీకు ఎవరికైనా నచ్చితే కనుక తీసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది ఫీడింగ్ కుర్తీ. అసలు విప్పలేదు, ఎట్లుందో కూడా చూడలేదు, కానీ బయట నుంచి చూడటానికి మాత్రం చాలా బాగుంది. అంటే కలర్ అన్నమాట. అన్నిటికంటే కూడా నాకు ఎక్కువగా నచ్చింది అయితే ఇదే. నెక్ కూడా చాలా బాగుంది అసలు. ఎప్పుడు రొటీన్గా రౌండ్గా వస్తూ ఉంటాయి కదా, అట్లా కాకుండా మంచిగా వచ్చింది. ఇంకా పఫ్ హ్యాండ్స్, నాకు బుగ్గ హ్యాండ్స్ అంటే చాలా ఇష్టము. బుగ్గ హ్యాండ్స్కి ఎలాస్టిక్ ఇచ్చిర్రు. నార్మల్ హ్యాండ్స్ కన్నా ఫుల్ హ్యాండ్స్ కన్నా ఇట్లా పఫ్ హ్యాండ్స్ ఉంటే సూపర్గా ఉంటుంది. జిప్స్ అయితే చాలా మంచిగా ఉన్నాయి, క్వాలిటీ అన్నమాట. తొందరగా పోయే విధంగా అయితే లేదు.
ఈ క్లాత్ వచ్చేసి కాటన్. నాకు ఇది బాగా సెట్ అయింది అనిపించింది. టై చేసుకోవటానికి సైడ్ డోరీస్ కూడా ఉన్నాయి కాబట్టి బాగుంది. ఇది మరీ ఎక్కువ లూజ్ కూడా రాలేదన్నమాట. ఫిట్టింగ్ అయితే సరిపోను వచ్చింది. ఒక్కొక్క కుట్టు వేసుకుంటే సరిపోతుందేమో నాకు తెలిసి. లేకుంటే వాటర్లో వేస్తే కనుక కొంచెం సింక్ అయ్యి మంచిగా అవుతుంది కదా కాటన్ క్లాత్ అనేది. అట్లయితే కనుక అసలు కుట్లు వేసుకునే అవసరం కూడా ఉండదు.
చాలా
మంది డ్రెస్సులు కానీ నైటీలు కానీ పెట్టుకున్నప్పుడు మీరు ఏ సైజ్ పెట్టుకుంటారు అని అడుగుతారు కదా, నేనైతే ఎం పెట్టుకుంటా. ఎం అయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, పడితే ఒక్కొక్క కుట్టు పట్టొచ్చు అంతే. ఇక ఈ డ్రెస్ కూడా నాకైతే చాలా బాగా నచ్చింది. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పుర్రి. ఇక నెక్స్ట్ వచ్చేసి నేనైతే అనుకోకుండా ఆర్డర్ పెట్టిన. ఇది ఇంతకు ముందు చూపించింది అసలు సేమ్ ప్రింట్, క్లాత్ వేరనమాట, కానీ సేమ్ ప్రింట్ ఉంది. అదేమో ప్యూర్ కాటన్ వచ్చేసింది, ఇదేమో కొంచెం పాలిస్టర్ కలిసినట్టుగా ఉంది, కానీ క్లాత్ మాత్రం చాలా బాగుంది. ఇది వచ్చేసి 3 పీస్ సెట్. మనకి చున్నీ వచ్చింది, ప్యాంట్ వచ్చింది, అలాగే టాప్ కూడా వచ్చింది. ఈ మూడు కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైస్లోనే పడ్డాయి. 560 రూపీస్కే వచ్చేసింది. బయట కనుక తీసుకున్నామంటే ఖచ్చితంగా ఎక్కువ ప్రైస్ పడుతుంది. ప్యాంటు లెంత్ కూడా మంచిగా ఉంది, ఎలాస్టిక్ కూడా బాగుందన్నమాట. ఇంకా చున్నీ అయితే కొన్ని వాటిలో చిన్నగా ఇస్తారు కానీ ఇది అట్లా లేదు, చున్నీ కూడా లెంత్ మంచిగా ఉంది. నాకైతే ఈ 3 పీస్ సెట్ తీసుకోవటం అంతగా ఇష్టం ఉండదు, అంటే ఎక్కువగా నేను స్కార్ఫే వేసుకుంటూ ఉంటాను. చున్నీ ప్యాంటు అనేసి ఇంకా ఎక్కువ ప్రైస్ పడుతుంది కదా. వీటికైతే సైడ్ డోరీస్ రాలేదు, కాకపోతే సైజ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది.
వచ్చింది.
నేనైతే ఇట్లా 3 పీస్ సెట్ అనేది ఎప్పుడూ తీసుకోలేదు, ఇప్పుడే తీసుకున్నాను. ఎట్లా అనిపిస్తుందో ఏమో అసలు. ఇది కూడా ఫీడింగ్ కుర్తీయే. మనకు ప్రెగ్నెన్సీ టైంలో కానీ డెలివరీ అయిన తర్వాత కానీ మంచిగా యూజ్ అవుతాయి. బయటకు వెళ్ళినప్పుడు శారీస్ కంటే నాకు తెలిసి ఇలాంటి డ్రెస్లే బెటర్. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇది బ్రింజల్ కలర్ అయితే ఉంది. ఇది కూడా అసలు చాలా బాగుంది. ఇది కూడా ప్యూర్ కాటన్ అనమాట. నచ్చనివి ఉంటే నేను రిటర్న్ పెడదాం అనుకున్నాను, కానీ చాలా వరకు అన్నీ కూడా క్వాలిటీ మంచిగా వచ్చినాయి. అసలు రిటర్న్ పెట్టబుద్ధి కాలేదు నాకైతే. అంతేకాకుండా నాకు ఏదైనా సెట్ కాకపోతే అవైతే రిటర్న్ పెట్టేద్దాం అనుకున్నా. నేనైతే ఇంతకుముందు ఫీడింగ్ కుర్తీలు కూడా వాడలేదు, ఎక్కువగా శారీస్ లేదంటే కనుక ఇంకా నైటీలు అంతే. బయటకు వెళ్ళినప్పుడు ఇప్పుడు ఇంకా ముగ్గురిని క్యారీ చేయాలి కదా, వాళ్ళని క్యారీ చేయాలంటే మనం కంఫర్ట్గా ఉండాలి. అందుకోసమని ఈ కుర్తీలు అయితే తీసుకున్నాను. వీటికి సైడ్ డోరీ ఈ విధంగా అయితే ఇచ్చిర్రు, కానీ బాగుంది. దీనికైతే అసలు కుట్లే పట్టవు. వేసుకుంటే కనుక హ్యాండ్స్కి వేసుకోవాలి, కొంచెం లూజ్గా కనిపిస్తున్నాయి అంతే. నేను తీసుకున్న ప్రతి ఒక్కటి కూడా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి, క్వాలిటీ కూడా మంచిగా ఉన్నాయి. ఇంకా ఎట్లుందో మీరే చెప్పాలి.
ఇంకా ఇది వచ్చేసి ఇది ఏం క్లాతో ఏమో నాకు అంత ఐడియా లేదు, కానీ బాగుందన్నమాట. ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. మొత్తం కూడా ప్లెయిన్ కుర్తీ లాగా ఉండి ఫ్రంట్ మాత్రం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. చూస్తే మంచిగా అనిపించింది, అందుకోసమని తీసుకున్నాను. ఇది క్లాత్ వచ్చేసి ఏమంటారో తెలియదు కానీ ఇంకా జిప్స్ క్వాలిటీ అదంతా కూడా చాలా బాగుంది. నాకైతే అన్నీ సెట్ అయినట్టుగానే అనిపించినాయి. ఇది మాత్రం కొంచెం సెట్ అయినట్టుగా అనిపించలేదు. దీనికి కూడా సైడ్ డోరీస్ అయితే ఇయ్యలేదన్నమాట. ఇది కొంచెం క్లాత్ అనేది కట్టె కట్టే ఉంది, అంటే నీళ్ళల్లో వేస్తే గనుక మంచిగా అవుతుందేమో, కానీ నాకైతే సెట్ అయినట్టుగా అనిపించలేదు. నాకు బాగాలేదేమో. మొత్తం క్వాలిటీ ఓకే, బట్ నాకు సెట్ కాలేదు అనిపించింది. ప్రైస్ అయితే చాలా తక్కువ పడింది, లూజ్ కూడా ఎక్కువ లేదు, ఒక్కొక్క కుట్టేసుకుంటే అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నాకు బయటకెళ్ళి తీసుకునే ఓపిక లేక ఇంట్లోనే ఉండి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్న నైటీలు అనమాట. జిప్లెస్ feedingnighty తీసుకున్నాను, కానీ ఇవి కూడా ఉంటే బెటర్ అనిపించింది, అందుకే ఒక రెండైతే ఆర్డర్ పెట్టుకున్నా. అవి వచ్చిన తర్వాత నాకు తెలిసి ఇవి ఎవ్వరూ వేసుకోవట్లేదు, కానీ నేను మాత్రం ఇంకా ఇంటి దగ్గర కానీ అప్పుడప్పుడు వేసుకుంటూనే ఉంటా. నాకు కూడా ఇష్టం ఉండదు నైటీలు వేసుకోవటం, అందుకే చాలా వరకు ఉన్నవన్నీ కూడా పాడేశాను. ఇంకా ఇప్పుడు కొనాల్సి వస్తుంది. ఇవి కూడా నేను మీషోలోనే తీసుకున్నా, క్వాలిటీ కూడా మంచిగా ఉంది. బయట తీసుకుంటే ఎట్లుంటాయో సేమ్ అదే విధంగా ఉన్నాయి. నాలాగా బయటికి వెళ్ళి షాపింగ్ చేసే ఇంట్రెస్ట్ లేని వాళ్ళు అయితే మంచిగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. వీటికైతే మనకు పాకెట్ కూడా ఇచ్చిర్రు. ఇంకా వీటిని మనం షాప్స్లో తీసుకునే కంటే, మీషోలో తీసుకునే కంటే ఇంటి సైడ్ వస్తారు కదా ఆ మూటలు ఎత్తుకొని, వాళ్ళతో అయితే ఇంకా మంచిగా ఉంటాయి. వాళ్ళు ఏంటంటే తక్కువ రేటుకే ఇస్తారు, క్వాలిటీ కూడా మంచిగా ఉంటుంది. మనం చూసి మనకు నచ్చినట్టు తీసుకోవచ్చు. ఇంకా ఇవన్నమాట నేను తీసుకున్నవి. నేను కమ్యూనిటీ పోస్ట్లో లింక్లు అయితే ఇస్తాను, మీకు ఏవైనా నచ్చితే తీసుకోండి. ఏది మంచిగా ఉంది ఏది బాగాలేదో చెప్పుర్రి, రిటర్న్ అయినా పెట్టేద్దాం. ఇంకా వీటితో అయితే నేను బేబీకి కావాల్సినవి కొన్ని కుడదాం అనుకుంటున్నాను. ఇవన్నీ కూడా నేను వేసుకునే డ్రెస్లే, కాకపోతే ఎలుకలు కొట్టేసినాయి. ఇక ఎలుకలు కొట్టినాక చినిగిపోయిన ఏం వేసుకుంటామని పక్కకైతే తీసేసిన. ఇంకా ఈ చున్నీ కూడా చాలా బాగుంది, కానీ డ్రెస్ మాత్రం మొత్తం ముడతలు పట్టట్టుగా అయిందనమాట. ఇంకా అందుకని తీసేసాను. ఇది కూడా కొత్త ఫ్రాకే, దీన్ని కూడా ఎలుకలు కొట్టినాయి. ఇక ఎలుకలు ఇట్లా బొక్కలు పెట్టినాక ఈ డ్రెస్లను ఏం చేస్తాం చెప్పుర్రి, అందుకే ఇక పక్కకైతే తీసేసిన. ఈ శారీ అయితే అమ్మదో అక్కదో, దీంతో అయితే బేబీకి ఒకటి కుడదాం అనుకుంటున్నాను. సైడ్స్కున్న అంచులు అయితే మొత్తం కూడా కట్ చేసేస్తున్నా, కొంచెం కట్ చేసి చీరితే అయిపోతుంది. దీంతో ఏం కుడుతున్నామంటే కింద పరిచి పడుకోబెట్టడానికి పొత్తిలు అనమాట, బొంత. నేను శారీస్ చాలా తీసి పెట్టిన కట్టుకొనివి, వాళ్ళు వస్తే గనుక కుట్టిద్దామని, కానీ వాళ్ళు రావట్లేదని చెప్పిన కదా, అందుకే ప్రస్తుతానికి ఒకటైతే కుట్టిస్తున్నాను. మా పెద్దోడు అప్పుడు కూడా ఒకటి కుట్టించినాను అనమాట, అదే మా చిన్నోనికి కూడా వాడినాం మేము. అయితే అప్పుడు కాటన్ శారీస్ ఉండే, కాటన్ శారీస్తో కుట్టించిన.
కానీ ఇప్పుడు కాటన్ శారీస్ అయితే లేవు. ఇది క్లాత్ ఏంటో తెలియదు కానీ మెత్తగా ఉంది, మంచిగా ఉంది. అందుకే దీంతో అయితే కుట్టిస్తున్నా. ఇది కుట్టిన డైరెక్ట్గా దీని మీద ఏం పడుకోబెట్టము, దీనిపైన ఏదో ఒకటి వేయాల్సిందే. కాకపోతే వాళ్ళకి సపరేట్గా బొంత అనేది ఉంటే బాగుంటుంది కదా, అందుకోసమని కుట్టిస్తున్నా. ఇది వన్ సైడ్ క్లోజ్ ఉంటుంది, 3 సైడ్స్ ఓపెన్ ఉంటుంది కదా. ఆ క్లోజ్ ఉన్న 2 సైడ్స్ కుట్టించి ఒక సైడ్ అయితే ఓపెన్గానే పెట్టుకోవాలి. పుట్టక ముందు ఇంకా అది కుట్టొద్దు ఇది కుట్టొద్దు అట్లా కొంతమంది అంటూ ఉంటారు. ఇంకా ఎవరి నమ్మకాలు వాళ్ళవి. మా పెద్దోడి టైంలో అయితే మేము కుట్టుకున్నాము, బొంత కుట్టినాము, అట్లే మెత్తలు, ఇంకోటి లంగోటాలు కూడా ఇంట్లోనే కుట్టుకున్నాం కొనుక్కోకుండా. ప్రతిదీ బయటే కొనే కంటే మన దగ్గర అందుబాటులో ఉన్న వస్తువులతోని మనం కుట్టుకోవటం బెటర్ కదా, ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే అదొక సాటిస్ఫాక్షన్ అన్నమాట మన పిల్లలకి మనం కుట్టుకుంటే చేస్తే. మోటార్ కనుక ఉంటే అబ్బా నేనే కుడుతుంటి కదా అన్నట్టుగా అనిపించింది. కానీ మోటార్ అయితే పెట్టుకోలేదు, అమ్మ తొక్కుతుంది. ఇక 3 సైడ్స్ కుట్టిన తర్వాత ఉల్టా తీసేసి ఇంకో సైడ్ కూడా కుట్టేసుకుని ఇంకా పైనంగా కుట్లయితే వేసేసింది. ఇట్లా బాక్సుల్లాగా గీసుకొని దాని మీద కుట్లు వేసినామంటే కనుక బట్ట అటు ఇటు జరగకుండా మంచిగా ఉంటుంది. బాక్సుల్లాగా వేసుకోవచ్చు, ఇంటూ షేప్లో వేసుకోవచ్చు. ఓపిక లేదనుకుంటే అక్కడక్కడ ఒక్కొక్కటి వేస్తే అయిపోతుంది. ఇప్పుడు అమ్మ కూడా అట్లనే వేసేసింది. నేను ఇవి కూడా మీషోలోనే తీసుకుందాం అనుకున్నాను. 3 వచ్చేసి ఎంత రేటో ఉండే, కానీ క్వాలిటీ మంచిగా ఉంటుందో ఉండదు. అయినా చిన్నవి కూడా కొనటం ఎందుకు, అనవసరంగా డబ్బులు బొక్క, ఇంట్లో ఉన్న వాటితో మనమే చేసుకోవచ్చు కదా అన్నట్టుగా తీసుకోలేదు. ఇంకా ఇంతకుముందు నేను ఒక చున్నీ అయితే చూపించిన కదా, ఆ చున్నీది లేస్ అయితే తీసేసిన. వైట్ లేస్ ఉండే కదా అదైతే తీసేసిన.
పొత్తిడి
అనేది సింపుల్గా కనిపించకుండా చుట్టూ కూడా ఆ వైట్ లేస్ అయితే వేపిస్తున్నా. డెలివరీ కోసం నేనే కాదండి, నా బంధువులు కూడా చాలా వెయిట్ చేస్తున్నారు. బంధువులు ఎవరంటారా, ఇంకెవరు, మీరే. నా మంచి కోరుకొని నాకు ఎన్నో మంచి విషయాలు చెప్పే మీరే బంధువులు. ఇప్పుడు నాది చిన్న ఫ్యామిలీ కాదు, చాలా పెద్ద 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 ఫ్యామిలీ. చిట్టి తల్లి వస్తుందా, చిట్టి తండ్రి వస్తాడా, అసలు నేనెంత ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతున్నానో నాకు తెలిసినంత వరకు నన్ను ఇష్టపడే వాళ్ళు కూడా అంతే ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతురు. ఈ మధ్య సరిగ్గా నిద్ర పట్టకపోవటం, చిరాగ్గా అనిపించటము, అసలు ఏదోలా ఉంది చెప్పుకోలేనట్టుగా. అందుకే సరిగ్గా కామెంట్స్కి కూడా రిప్లై ఇవ్వలేకపోతున్నాను. మీరందరూ కూడా నన్ను అర్థం చేసుకుంటారనుకుంటున్నా. ఇక మొత్తానికి ఇదైతే రెడీ అయిపోయింది. బేబీ కోసం ఇలా అయితే కుట్టించినాను అనమాట. ఇది కూడా కొనటం అవసరమా అన్నట్టుగా కుట్టించిన. చాలా బాగా అనిపిస్తుంది. ఆ కలర్కి ఆ వైట్ కలర్ లేస్ వేయటం మంచిగా లుక్ అనిపిస్తుంది. అసలు ఏదో ఒకటి వేసి మెత్తగా ఉండేలా చూసుకొని పడుకోబెట్టుకుంటే అయిపోతుంది కదా, ఇవన్నీ అవసరమా అనిపించవచ్చు. కానీ మన పిల్లల కోసం మనం ఏదైనా చేసినామంటే అందులో ఉండే హ్యాపీనెస్, అసలు ఆ సాటిస్ఫాక్షన్ లెవెలే వేరు. ఇక ఇక్కడైతే నేను ఎక్కడో విన్నాను, కొత్తవి కాటన్వి బట్టలు ఉంటాయి కదా, అవైతే ఉప్పులో వేసి నానబెడితే గనుక కలర్ పోవు అని. ఇక 2 ఫ్రాక్స్ అయితే తీసుకున్నాను కదా వాటిని, అలాగే 2 నైటీలు తీసుకున్నాను కదా వాటిని సపరేట్గా అయితే ఉప్పులో వేసి నానబెడుతున్నాను. కలర్ పోతాయా లేదా తెలీదు, పోకుండా ఉండటానికి ఈ ప్రయత్నం అన్నమాట. అమ్మ అయితే మిషన్ కుడుతుంది కదా, ఇక చిన్న చిన్నవి కుట్టేలోపు ఇవి ఆరితే గనుక వీటికి కూడా కుట్లు వేయించుకోవచ్చు కదా అన్నట్టుగా ఉతికేపిస్తున్నా. ఒకేసారి అన్ని కుట్టించుకుంటే ఇంకా పనులు అయిపోతాయి కదా, మళ్ళీ మళ్ళీ మిషన్ ఎక్కాల్సిన అవసరం రాదమ్మకి. కలర్ చేంజ్ అవుతాయేమో అనుకున్నాను, కానీ నిజంగా ఒక్కదానికి కూడా అస్సలు కలరే పోలేదు. నైటీస్కి కానీ నేను తీసుకున్న కాటన్ ఫ్రాక్స్ కానీ మంచిగా ఉన్నాయి, నిజంగా కలర్ పోలే. ఎల్లో కలర్ ఫ్రాక్ అలాగే 3 పీస్ సెట్ సేమ్ సేమ్ ఉన్నాయి కదా, ఏదైనా బ్యాక్ పెట్టేద్దాం అనుకున్నా, అదే రిటర్న్ పెట్టేద్దాం అనుకున్నాను. కానీ ఎల్లో కలర్ ఫ్రాక్ అయితే నాకు బాగా నచ్చింది, దాన్ని రిటర్న్ పెట్టే సమస్య లేదు. ఇంకా ఇక్కడైతే ఇంకొకటి కుట్టిస్తున్నా బేబీ కోసం, ఏంటనేది మీరే చూడుర్రి తెలుస్తుంది. ఈ డ్రెస్ నేను కన్యాకుమారిలో అయితే తీసుకున్నాను, బాగుంది. కాకపోతే ముడతలు పట్టట్టుగా అయిపోయింది కదా, అందుకే ఇక వేసుకోవట్లేదు అనమాట, తీసేసాను. పద్దాక ఐరన్లు అవి ఇవి మనం చేసుకొని వేసుకోలేం కదా. నేను మొన్న ప్రెగ్నెన్సీ సిరీస్ స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ పెట్టిన వీడియోకి మంచిగా రీచ్ వచ్చింది. అందులో చాలా మంది 4th డెలివరీనా, మీకు ఉన్నది ఇద్దరు బాబులే కదా అని అడిగిర్రు. నేను మొత్తం కూడా క్లియర్గా నా డెలివరీ తర్వాత అన్నీ కూడా షేర్ చేసుకుంటాను మీతో. నా ప్రతి డెలివరీ ఎక్స్పీరియన్స్ నేను ఫేస్ చేసినవి అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటా, ఎవరికైనా ఏదైనా అవసరం పడవచ్చు. నాకైతే అస్సలు వెయిట్ చేయాలని లేదు, తొందరగా అయిపోతే బాగుండు అన్నట్టుగా ఉంది. కానీ ఏం చేస్తాం, వెయిట్ చేయక తప్పదు కదా. మీరందరూ కోరుకోవచ్చు కదా తొందరగా పెయిన్స్ వచ్చేసి తొందరగా డెలివరీ అయిపోవాలని. ఇక్కడైతే నేను ఒక్క క్లాత్నే తీసుకొని మంచి సైడు ఆ లేస్ని అయితే వేపిస్తున్నా. ఇదే ఏంటంటే బేబీ పిల్లో అన్నమాట. బేబీ పిల్లోలు ఈ విధంగా కూడా ఉంటాయని నాకు తెలియదు ఆన్లైన్లో చూసేంత వరకు. మా పెద్దోనికి కుట్టినాము, అయితే 2 చిన్న చిన్న మెత్తలుగా కుట్టి అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి పెడుతుంటిమి. ఇట్లుంటది అని తెలిసిన తర్వాత ఆన్లైన్లో అయితే చూసిన. ఇంకా ఇది సింపుల్గానే ఉంది కదా, ఎందుకులే మనమే కుట్టుకుందాం అన్నట్టు ఇంకా నేనే కుట్టిస్తున్నా. ఇదైనా సరే సింపుల్గా ఉండొద్దు కదా, మనకు నచ్చినట్టు ఉండాలి కదా, అందుకే లేసేసి నాకు నచ్చినట్టుగా కుట్టించుకుంటున్నా. నేను మీషోలో చూసాను కూడా, ఆవాలు ఉంటాయి కదా, ఇందులో అయితే ఆవాలు వేసిర్రు. పిల్లల తలకి ఆవాలు ఒత్తుకుపోవా? నేను చాలా వరకు చూసిన అన్నీ కూడా ఆవాలయే ఉన్నాయి, కానీ బేబీ హెడ్కి ఒత్తుకపోతుందేమో అనుకున్నాను నేనైతే. కానీ అట్లా ఉన్నాయి అంటే దానివల్ల కూడా ఏదో ఒక యూజ్ అయితే ఉండొచ్చు. నెక్స్ట్ హాస్పిటల్కి వెళ్ళేది ఉంది. 9th month growth scan అయితే చేపియాలి, ఇంకా అట్లనే బ్లడ్ టెస్ట్ కూడా చేయించుకోవాలి. నిజానికి దీపావళికి ముందే వెళ్ళాలి, 2 వీక్స్ తర్వాత రమ్మన్నారు వాళ్ళు.
కానీ ఇంకా నేను దీపావళి పండుగ తర్వాత అయితే వెళ్దాం అనుకుంటున్నాను. చాలా మంది ఒక మాట అంటారు తెలుసా, అమాస ముందు ఆడపిల్ల పుడుతుంది, పున్నం ముందు కొడుకు పుడతాడు అని. అది నిజంగా నిజమైతే ఇప్పుడు అమావాస్య ఉంది కాబట్టి నాకు ఆడపిల్లే పుట్టాలి. ఒకవేళ అట్లా కాకుండా బాయ్ కనుక పుట్టిందంటే అది ఫేక్ అన్నమాట. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టేసుకొని మొత్తం కూడా పత్తితో అయితే నింపేస్తున్నాను. ఈ పత్తి ఎక్కువ కనుక ఉంటే నేను ఫీడింగ్ పిల్లో కూడా కుట్టించుకుందాం అనుకున్నా, కాకపోతే పత్తి ఎక్కువగా లేదు, అందుకోసమని ఇంకా వదిలేశాను. అయినా ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఎలాగైనా కంఫర్ట్గానే ఉండొచ్చు, అక్కడ ఉన్న రోజులే కాస్త ఇబ్బంది అంతే. ఈసారి ఇంకా ఫ్యామిలీ ప్లానింగ్ కూడా చేయించుకోవాలి కాబట్టి హాస్పిటల్లో ఎన్ని డేస్ ఉండాల్సి వస్తుందో తెలీదు. ఒకవైపు టెన్షన్గా ఉంది, ఒకవైపు ఏమో ఎగ్జైట్మెంట్గా ఉంది, ఇంకోవైపు ఏమో అసలు ఆతృతగా ఉందని చెప్పుకోవాలి. 9 మంత్స్ వెయిట్ చేసిన దానికంటే ఈ ఒక 10-20 డేస్నే బాగా ఎక్కువగా అనిపిస్తుంది. అబ్బా ఇంకా 20 డేస్ ఉందా అన్నట్టుగా అనిపిస్తుంది. ఇక్కడైతే మొత్తానికి బేబీ పిల్లో కూడా రెడీ అయిపోయింది. వీటినైతే ఖచ్చితంగా యూజ్ చేయటమే బెటర్ అంటాను నేను, ఎందుకంటే పిల్లల తలలు నిజంగానే సొట్టబడతాయి. తల అక్కడ ఇక్కడ తిప్పకుండా దుప్పట్లు అవి ఇవి పెట్టే కంటే ఇట్లా పిల్లో పెట్టుకోవటం బెటర్ కదా. ఇంకా ఈ విధంగా అయితే కుట్టించిన మీకు ఎట్లా అనిపించిందో కామెంట్లో చెప్పుర్రి. మనకు ఇన్ని ఐడియాస్ వస్తాయి, ఇట్లా కుట్టుకోవాలి అట్లా కుట్టుకోవాలి అది ఇది అని ఎన్నో ఆలోచిస్తాం కదా. ఒకవేళ మనకి ఏదైనా బిజినెస్ చేయాలంటే కూడా ఇవన్నీ కూడా అవసరం పడతాయి. ఇలాంటివి కూడా మంచిగా కుట్టి సేల్ చేసుకోవచ్చు. బాగుంది కదా, మీకు నచ్చిందా మరి? ఇక లాస్ట్ ఇంకొకటి చెప్తున్నా, నేనైతే ఓల్డ్ దుప్పటతో ట్రై చేస్తున్నాను. మీరు స్కార్ఫ్తోనైనా ట్రై చేయొచ్చు, ఓల్డ్ దుప్పటా ఉన్నా ట్రై చేయొచ్చు. ఇవి కూడా ఆన్లైన్లో 200 నుంచి 300 వరకు ఉన్నాయి. కేవలం ఒకే ఒక్క కుట్టుతోన మనం అది ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. అదేనండి, ఫీడింగ్ టైంలో కంఫర్ట్గా ఉండటానికి ఇప్పుడు ఒక స్కార్ఫ్ వచ్చింది కదా, స్కార్ఫ్ని చాలామంది తీసుకుంటున్నారు కదా. నేను కూడా యూట్యూబ్లో ఎవరో వేసుకుంటే చూసిన, యూట్యూబ్లో ఎవరో వేసుకుంటే చూసిన తర్వాత ఆన్లైన్లో చూశానన్నమాట మీషోలో. వామ్మో ఇంత ఈజీగా ఉంది, దీన్ని కూడా ఇట్లా కొనుక్కుంటున్నామా మనము అనిపించింది. కానీ నిజంగా ఫీడింగ్ టైంలో చాలా కంఫర్ట్గా ఉంటుంది ఇలాంటిది కనుక ఒకటి ఉంటే, అందుకే చూద్దామని ట్రై చేస్తున్నా. ఇక్కడ అమ్మ అయితే గిన్నెలు బోర్లిస్తాను కదా, ఆ టేబుల్ కోసం ఒకటి పర్దా కుడుతుంది. నేను జస్ట్ ఇట్లా కట్టేసిన అంతే, కుట్టలేదన్నమాట. ఇంకా అమ్మ అయితే కుడుతుంది. ఇది ఆన్లైన్లో ఏంటంటే మొత్తం ఆన్ నుంచి ఇటు వరకు మొత్తం కుట్టేసిర్రు అనమాట. మన తల బట్టేటంతా చూసుకొని ఇంకా మొత్తం కింది వరకు కుట్టేసిర్రు. కాకపోతే నేను మాత్రం టోటల్గా కాకుండా కొంచెం మాత్రమే వేపిస్తున్నా. టోటల్గా వేపిస్తే కనుక బేబీకి కూడా అంత ఫ్రీగా ఉండదేమో, ఊరికే నుసులుతూ ఉంటారు కదా.
వాళ్ళు కంఫర్ట్గా ఫీల్ అవ్వరు, అందుకోసమని కొద్దిగానే కుట్టేపించిన. నేనేదో ఓల్డ్ దుప్పటతో అయితే ట్రై చేస్తున్నాను. కావాలనుకుంటే మీరు మంచి దాంతో కూడా ట్రై చేయొచ్చు. నిజంగా ఒకే ఒక్క కుట్టుతోన 200 నుంచి 300 నుంచి మనకు మిగిలినట్టు. ఓకే అండి, నా డెలివరీ కోసం నేను ఎంత వెయిట్ చేస్తున్నానో మీరు కూడా అంతే వెయిట్ చేస్తున్నారని నాకు తెలుసు. మీ అందరి బ్లెస్సింగ్స్కి చాలా చాలా thanks అండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేసి వీడియో కనుక మంచిగా పోయిందనుకోండి, తినకపోయినా షేరు అన్నం తిన్నంత కడుపు నిండిపోతుంది. లైక్ ఇస్తారు కదా. మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుస్తాను. ధన్యవాదాలు.